మన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో puppetry puppetry అంటే కేవలం ఇది ఈ బొమ్మలే కాదు, మనం యాక్షన్, గెస్చర్స్ ప్రతిదీ కూడా మైమింగ్, జస్ట్ మనం మా మాట్లాడకుండా కూడా విద్యార్థికి నేను ఏం చేస్తున్నానని చెప్పొచ్చు. ఇట్లా అనొచ్చు, ఇట్లా యాక్షన్ ఇట్లా చేస్తున్నప్పుడు ఏమేం చేస్తున్నా అంటే పరిగెత్తబోతున్నావు అంటే ఇవన్నీ కూడా దీని కిందకే వస్తాయి. అలాగే విద్యార్థులకు ఈ బొమ్మలు అంటే కొంచెం చాలా ఈజీగా టాపిక్ను అవగాహన చేయించడం కోసం ఇలాంటి ఏవైనా ఈ బొమ్మల్ని వాడుతూ హాయ్ హలో హలో స్టూడెంట్స్ ఇట్లా అంటే బొమ్మనే మాట్లాడుతున్నట్టుగా మనం కొద్దిగా వాయిస్ మాడ్యులేషన్ చేసుకుంటూ ఇవైతే చెప్పాలి, అసలు టైం లేదు కాబట్టి సరే ఇది మేమే అంటే ఇక్కడ ఆడ వర్క్షాప్ ఇట్లా ఇట్లా తయారు చేసుకోవడం. ఇది ఒక వాటర్ బాటిల్, చిన్న two hundred M L water bottle. Water బాటిల్కు just ఇక్కడ అంటే మనం ఏ వస్తువునైనా తయారు చేసుకోవచ్చు. చిన్న పైపు ముక్క, దీన్ని ఇది ఇది సాక్స్, ఇది మన వేస్ట్ సాక్స్ని ఇట్లా తొడిగి ఇవన్నీ దారాలను ఇక్కడ హెయిర్గా కుట్టినాం. ఏమో డైరెక్ట్గా కండ్లు ఇవి ఇట్లా పెట్టడం. సరే దీంతోపాటు మీరు పేపర్తో తయారు చేస్తారు, చాలా వరకు ఏదైనా తయారు చేయొచ్చు. మొత్తం మీద puppetry అనేది విద్యార్థులను ఆకర్షించే విధంగా బొమ్మలతోటి ఈ బొమ్మలే మాట్లాడుతున్నట్టుగా, హలో నేను ఈరోజు మీకు కథ చెప్పడానికి వచ్చాను, వింటారా అని ఇట్లా జస్ట్ ఇవన్నీ కూడా కొంత మైమింగ్ అనేవి కూడా ఉంటాయి. తర్వాత మీకు మాస్కులు కూడా జస్ట్ వీటిని వీటిని చెప్తే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వెళ్ళాక ఒక ఎలుగుబంటి రంగులు అన్ని రంగులలో మునుగుతుంది, ఒకసారి పోయి బురదల బోర్లాడుతుంది, నల్లగా అవుతుంది, ఒకసారి ఇట్లా అవుతుంది. అలా నేను ఎలుగుబంటిని అని ఇట్లా ఈ మాస్క్ ఇప్పుడు ఇది ఒక స్నేక్ కానీ లయన్ కానీ ఇట్లా మీరు జస్ట్ ఆ రోల్ ఇచ్చి విద్యార్థులను మనం ఇట్లా పెట్టి జస్ట్ ఇట్లా పెట్టేసుకొని నేను మృగరాజును రాజును ఇట్లా ఏదైనా I'm lion, I'm the king of the forest, I come on come with me, రండి నేను నా ప్రపంచంలో తీసుకెళ్తానని జస్ట్ ఇది పెట్టుకొని మీరు మాట్లాడుకుంటూ ఇది నా అడవి, ఈ అడవికి నేనే రాజును, ఓ అక్కడ ఎలుక అక్కడ కుందేలు ఉంది చూడండి, ఇగో ఇది ఉంది, అన్ని జంతువులను పరిచయం చేయడం, అది ఏం తింటుంది, ఇలా విద్యార్థులకు ఈ puppetry అంటే వీటికి ద్వారా మనం చాలా విషయాలైతే నేర్పొచ్చు సార్. అలాగే ఈ ఫింగర్ పప్పెట్స్ అని కూడా ఉంటాయి. జస్ట్ విద్యార్థి ఇది ఇట్లా తొడుక్కోవడం, ఇలా ఒకసారి ఇది ఎలుక ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఇట్లా ఉంటుంది, hi I'm rat, I'm mouse, I'm I'm little అంటది, ఇక్కడ I'm great అంటది, ఇది ఇది ఇంకోటి ఇట్లా మాట్లాడుతుంటుంది, ఇక్కడంగా ఇంకొకటి ఇది వేరే జంతువు ఉంటుంది, ఇక్కడ ఈ జంతువు ఇటు మాట్లాడుతుంటుంది. ఇట్లా అంటే విద్యార్థులకు పప్ అవును మేడం, ఇవి అమెజాన్లో కొన్నాను. అమెజాన్లో మామూలుగా బుక్ చేసుకోవచ్చు, మీకు ఏది కావాలంటే అది, ఏ జంతువులు కావాలన్నా ఏవి కావాలన్నా వాటికి సంబంధించి. కాకుండా ఈ రోల్ ఆఫ్ పప్పెట్రీలో ఇవి ఏబిసిడీలు కూడా ఉన్నాయి. సరే వీటికి ఒక ఐస్ క్రీమ్ పుల్ల కానీ ఇట్లా వెనకంగా పెట్టి ఇది పి పి ఫర్ పిగ్ అంటే ఎనిమల్ బొమ్మ ఉంటుంది, ఇది పిగ్ అని ఉంటుంది. ఇలా డబ్ల్యూ ఫర్ వేల్ అంటే ఇట్లా విద్యార్థులకు ఇది కే కంగారు, కే ఫర్ కంగారు. ఇట్లా జస్ట్ వీటికి ఇంకా వేరే మనం చేసుకొని కూడా చేయొచ్చు. సరే, మీరు ఎంత వీలుంటే అంత ఏమైనా బొమ్మలు పేపర్ తోటి కూడా మీరు చాలా వరకు మొన్న తయారు చేసిరు. మన ఎఫ్ఎల్ఎన్లో కూడా ఈవీఎస్లో చెప్పినప్పుడు కూడా చాలా బొమ్మలు తయారు చేసిరు. అలా దేనితోటైనా తయారు చేసుకోవచ్చు. చిన్న ఏ డబ్బా దొరికినా ఆ డబ్బాకు కూడా కలర్లు వేసి ఇట్లా ఏదైనా ఒక బొమ్మను తయారు చేసి దాన్ని దాంట్లోకి మనం పరకాయ ప్రవేశం అంటాం కదా, అందులోకి మనం ప్రవేశించి జస్ట్ అది మాట్లాడుతున్నట్టే విద్యార్థికి కొంచెం వెరైటీగా, నేనే డాగ్, నేను ఈరోజు ఊరంతా తిరిగి వచ్చిన, అక్కడ ఏమేమి చూసినా, ఓ ఇక్కడ ట్రాక్టర్ చూసినా, ఓన్లీ వెహికల్ పరిచయం చేయాలనుకో, అది కుక్కనే నేను ఎక్కడెక్కడ పోయి బజార్ తిరిగి వచ్చినా, నేను ఇది వెహికల్స్ అన్నీ పరిచయం చేస్తుంది. ఓసారి ఇట్లా తిరిగి వచ్చిన, ఆడ చెట్లు గీ చెట్టు చూసినా, I saw mango tree అని ఇట్లా చెప్పొచ్చు. సరే, ఏ విధంగానైనా విద్యార్థులకు ఇంట్రెస్ట్ కలిగించడానికి, ఆకర్షించడానికి ఇవన్నీ కూడా మీకు ఈ గెస్చర్స్ ఇవన్నిటితో పాటు ఈ బొమ్మలు puppetry కూడా ఉపయోగపడుతుంది. సరే, దీనికి సంబంధించినదే ఢిల్లీలో కూడా కొంత వర్క్షాప్ కూడా మేము పోయినప్పుడు ఇది కూడా మెయిన్గా వర్క్షాప్ కూడా ఇదే జరిగింది. నేను మామూలుగా నేర్చుకొని వచ్చింది. అది యాక్చువల్గా కొత్త ఉన్నప్పుడే అందరికీ కూడా అది నేర్చుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే అది ఉపయోగించాలి కూడా, విద్యార్థులకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సరే, ఈ కోణంలో మీరు కూడా ఏదో ఒక ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు సార్. Thank you.